హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. చలి మామూలుగా లేదండి. చలి అయితే విపరీతమైన ఈ డిసెంబర్ మాసం నుంచి ఇంకా ఎక్కువైపోయింది. చలి మా విపరీతంగా పెరిగిపోతుంది. కోల్డ్ ఇక్కడే సీజనల్ జాబ్ అది కోల్డ్ అన్నీ వస్తాయి, జాగ్రత్త. కొంచెం వేడివేడిగా టీయో కాఫీయో గొంతున పడితే ఈ చలికాలంలో వెచ్చగా మన గొంతుకి బా బాగుంటుందండి. ఈ మాకైతే ఎండ లోపలికి ఇంటి లోపలికి కొడుతుంది. ఇక్కడైతే మేము షాపింగ్ అని బయలుదేరామండి. షాపింగ్ అని వెళ్తే మేము అక్కడ వెళ్ళాము. అక్కడ హ్యాంగింగ్ లైట్స్ బాగున్నాయి అలా అక్కడ. అందులో వచ్చేసి మంచి కలెక్షన్స్ వచ్చాయని ఉన్నాయని తెలిసి వెళ్ళాము. అయితే ఏమైందంటే అక్కడ లోపలికి వీడియోస్ తీసుకోకూడదని లో వీడియోస్ అలౌ చేయలేదు. మేమైతే ఇక్కడ ఇక చేసేది ఏమి లేక బయటనే తీసుకున్నాము. ఆ హ్యాంగింగ్ లైట్స్ చాలా బాగా అనిపించాయి. ఇంకా కింద డౌన్ డౌన్లో అని చెప్పారు, కిందకి వెళ్ళాము. అదే కింద ఉంటాయి కలెక్షన్స్ కింద ఉన్నాయని చెప్తే డౌన్కి వెళ్ళాము. ఇక్కడైతే లోపలికైతే ఎంటర్ అయ్యాము. లోపలికి ఎంటర్ అయినప్పుడు వెళ్ళ వెళ్ళామండి. వెళ్తే అక్కడ అక్కడ వరకే అలౌ అండి, లోపల అలౌ అలౌ చేయలేదు. అప్పుడు మేము అక్కడ చూసుకొని కలెక్షన్ అవి షాపింగ్ చూసుకొని ఇక్కడ మళ్ళీ మార్కెట్కి వచ్చాము. మార్కెట్కి వచ్చిన తర్వాత మా మార్కెట్ దగ్గర నర్సరీకి వెళ్ళాము. narsary నర్సరీలో నాకు ఉసిరి చెట్టు కావాలనిపించిందండి. ఉసిరి చెట్టు కోసం వెళ్ళాను, ఉసిరి మొక్క కోసము. అయితే ఇక్కడ అది అన్నిటికంటే ఈ ఈ పూలల్లో ఈ ఆరెంజ్ మందారం చాలా బాగుందండి. అది ఎంత బాగుందో, చాలా బాగుందండి. రంగు మరీ ఆరెంజ్ తిక్కుగా తిక్కు ఆరెంజ్ అండి అది. నాకు ఎంత చాలా బాగా నచ్చింది. ఇక్కడైతే చామంతులు, రకరకాల చామంతులు ఉన్నాయి. చామంతులు ఉన్నాయి. అక్కడికి వెళ్ళాము, అక్కడ చూసుకున్నాం. మళ్ళీ మళ్ళీ మార్కెట్కి వెళ్ళాము. మార్కెట్కి వెళ్ళేసి కొన్ని వెజిటేబుల్స్ తీసుకుందామని అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి మొత్తం ఆకుకూరలే తీసుకున్నామండి ఆ రోజైతే. ఆకుకూరలు తోటకూర, గోంగూర, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ తీసుకున్నాము. ఈ పుదీనా అయితే ఎంత బాగా అంటే మా బయట అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క ఒక్క చిన్న కట్ట టెన్ రూపీస్కి, ఇక్కడ టెన్ రూపీస్కి టెన్ కట్టలు ఇచ్చారు. అది తీసుకొని పుదీనా పుదీనా మొత్తం తీసుకొని, పుదీనా కొత్తిమీర మనకి ప్రతి కూరలో, ప్రతి అంటే ఏదో మా మసాలా కూరలలో పడతాయి. కొత్తిమీర అయితే అన్ని కర్రీస్లో వేస్తాం కదండి, కొంచెం కొంచెం కొత్తిమీర ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాము. అయితే పుదీనా కూడా ఎక్కువ వస్తుండేసరికి ఇక సరే అని తీసుకున్నాము. కొత్తిమీర పుదీనా మంచిది, చూసి మంచి మంచి చాలా ఉన్నాయండి, బోల్డ్ ఉన్నాయి. మంచి మంచి చూసుకొని పిక్ చేసుకున్నాము. అయితే ఇప్పుడు ఏమై మళ్ళీ వచ్చేసి మేము అదే మార్కెట్లో పూల అది fruits fruits పూలు
తీసుకుంటున్నాము ఇప్పుడు. మోరా ఇవెంత? నలభై ఇవి.
flowers దగ్గరికి వెళ్ళాము.
ఇది
అవి కనకాంబరాలు ఎంత బాగున్నాయండి.
బాగున్నాయి.
ఈ కనకాంబరాలు, మల్లెలు, సన్నజాజులు ఇవన్నీ అన్నీ కట్టారు.
ఇది భలే ఉన్నాయి కదా.
మూర ఎంత అని అడిగాను.
ఇరవయా?
మూర చాలా రీజనబుల్ రేటే చెప్పిందండి. అక్కడి నుంచి మళ్ళీ తేగలు తేగలు ఎంతమందికి తెలుసండి? తేగలు తేగలండి ఇవి కాల్చినవి అంట. నేను ఉడకబెట్టినవి ఏమో అనుకున్నాను. కాల్చినవి అయితే నేను అంతగా లైక్ చేయనండి. ఇక్కడ చూ మళ్ళీ fruits దగ్గరకు వచ్చాము. fruits దగ్గర fruits ఇవి రేకాయలు చూసి రేకాయలు తీసుకుందామని అనుకున్నాను. అవైతే కొంచెం అంత అనిపించలేదు. అయితే ఇక్కడ సీతాఫలాలు చాలా బాగున్నాయండి. ఆ సీతాఫలం తీసుకున్నాను. తర్వాత రేగిపళ్ళు కూడా తీసుకున్నాను. అయితే తక్కువ తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. ఈ సీతాఫలం అయితే మంచిగా రీజనబుల్, చాలా బాగున్నాయి, ఫ్రెష్గా అనిపించింది. అందుకని ఇక్కడైతే ట్రాఫిక్, ఇక్కడైతే రేక్ రేగు పళ్ళు ఉన్నాయండి. రేకాయలు సీజనల్ కాయలు కదా. ఇక్కడ ఏందో నల్లగా అవి కూడా ఫ్రూ అవి కూడా పండ్లేనంటండి. అయితే నేను ఏం పండ్లు అని అడిగాను. ఇవి ఏం కాయలు, ఇవి నల్లగా ఇంత నల్లగా ఉన్నాయి, చూడటానికి ఏమో ఎలా ఉన్నాయంటే చూడటానికి మన బొగ్గులు కాలిస్తే బొగ్గులు వస్తాయి కదండి, అలా ఉన్నాయండి. ఇవేంటండి ఇలా ఉన్నాయి బొగ్గులు అన్న చూసాకేంటండి ఇలా ఉన్నాయి, బొగ్గులు ఉన్నట్టున్నాయి, ఏం ఫ్రూట్ ఇదంటే ఏదో చెప్పాడండి ఆ ఫ్రూట్ పేరు, జింగాన జింగాలన ఏమో చెప్పాడండి ఆ ఫ్రూట్ పేరు. అది లోపల మన మా పనస గింజ ఉంది కదండి, అది ఎలా ఉంటుందని అడిగాను నేను. అయితే ఆయన పాపం ఆ షాప్ ఆయన ఆ షాప్ అంకులు అది కట్ కట్ చేసి చూపి ఆ ఫ్రూటు నల్లగా ఉండే ఫ్రూట్ కట్ చేసి ఇచ్చాడండి. పనస గింజ ఉంది కదండి, ఆ పనస గింజ లోపల ఉంటుంది కదా పనస విత్తనం, అవి కాలిస్తే తింటారు చూడు, అలా ఉన్నాయండి. అది దాని టేస్ట్ ఏమో నాకు అంత నచ్చలేదు. అయితే ఇక్కడ ఏంటంటే మన మార్కెట్ నుంచి తెచ్చుకున్న ఆకుకూరలన్నీ నేను అన్నీ చా అన్నీ చాప మీద వేసుకొని అన్నీ అన్నీ క్లీన్ చేసుకొని స్టోర్ చేసుకోవాలి కదండి. అన్నీ మనం ఆకుకూరలు తెచ్చుకున్నాము, ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. అందుకని నేను వాటిని అన్నిటినీ మంచిగా క్లీన్ చేసేసుకొని స్టోర్ చేసుకుందామని అన్నీ అన్నిటినీ తీసి ముందర పెట్ ముందర పెట్ట పెట్టి అన్నీ క్లీన్ చేద్దామని పెట్టుకున్న తీసుకున్న ఆకుకూరలు. అయితే ఇవి గోంగూర కొంచెం క్వాంటిటీనే తీసుకున్నాను, ఎక్కువది ఏమి తీసుకోలేదు. తోటకూర మాత్రం తీసుకున్నాను. అది అన్నీ ఒలిచేసుకొని స్టోర్ చేసి పెట్టుకుని కవర్లో స్టోర్ చేసి పెట్టుకో క్లీన్ చేసుకొని కవర్లో కానీ మన ప్లాస్టిక్ బాక్స్లలో స్టోర్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటాయండి. ఒక వన్ వీక్ దాకా ఉంటాయి. ఈ కొత్తిమీర పుదీనా అయితే ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాం కదండి. ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నప్పుడు వాటిని అయితే మనము జాగ్రత్తగా స్టోర్ చేసి పెట్టుకోవాలి. అవి ఎట్లా అంటే మామూలుగా ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నప్పుడు ఇలా ఎక్కువ తీసుకున్నాం కదండి క్వాంటిటీ, అప్పుడు ఎక్కువ తీసుకున్నప్పుడు వాటిని ఏంటంటే వాటి లోపల ఉండే గడ్డి అది ఇది మొత్తము మనము క్లీన్ చేసుకోవాలి.
చూడండి, ఇది పెద్ద కట్ట. ఇది వాడు సౌండ్ చేస్తున్నావు, సౌండ్ పడుతుంది. తర్వాత ఇదిగో ఇది తోటకూర రెండు కట్టలు ఉంది. ఇది తోటకూర ఒకటి తునకలు చేస్తుంది.
మళ్ళీ మళ్ళీ ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకోవాలి. మొత్తం వాళ్ళు అది పండిపోయిన, ముఖ్యంగా పండిపోయిన ఆకు ఉంటుందండి. అలాగా పండిపోయిన ఆకు ఉంటే అది మొత్తాన్ని కూడా అది అలాగే పండిపోయినట్టు చేస్తుంది. కాబట్టి అవి అన్నీ చూసుకోవాలి. చూసుకొని ఏరుకొని అన్నీ బాగా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇసుక ఉంటుందండి. ఇసుక మామూలుగా అది ఇసుక చాలా ఉంటుంది. కాబట్టి మనము క్లీన్ చేసుకునేటప్పుడు అలా పండిన ఆకుని తీసేయాలి. గడ్డి ఏమన్నా గడ్డి పూసలు ఏమన్నా ఎక్కువ దాంట్లో వచ్చిన ఆకులన్నీ ఏరేసుకోవాలి, చూసుకోవాలి. మొత్తం క్లీన్ క్లీన్ క్లీనింగ్ క్లీన్ చేసుకొని మనము స్టోర్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకుని మళ్ళీ ఒకటికి రెండు సార్లు వాటర్లో కడిగి, ఉప్పు వేసి వాటర్లో కడిగి ఆ ప్లాస్టిక్ డబ్బాలో అది నా అది కడిగిన తర్వాత ఆరబెట్టాలండి. ఆరబెట్టడం అంటే ఇప్పుడు ఫ్యాను ఫ్యాన్ కింద ఇప్పుడు మనము క్లీన్ చేసుకున్నాను, శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకున్నానుగా, వా క్లాత్ క్లాత్లో పరిచేసి అలాగే వదిలేయాలండి. నైటు నైట్ మొత్తం వదిలేస్తే డేకి అది కొంచెం ఇది అదిగా తయారైపోతుంది. అలా తయారైపోయిన అంటే ఎండిపోయినట్లు, అదే డ్రై అయిపోయినట్లు, వాటర్ అంతా డ్రై అయినట్టు కనిపిస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే అది మనం స్టోర్ చేసుకోవాలి. అలా కాడలు తీసుకొని అట్లా కాడలు, అది ఇసుక ఉంటుంది కదండి, ఆ వేర్లు తీసి కాడలు తీసుకొని స్టోర్ చేసి పెట్టుకోవాలండి ఆ విధంగా. అలాగ నేనైతే రెండు విధాలుగా స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఒకటేమంటే బాటిల్లో వాటర్ పోసి పొడుగోటి సగానికి వాటర్ పోసి అది మన ఈ కొత్తిమీర పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. అది ఒక ప్రాసెస్. అలా పెట్టాను. కొంచెం ఫ్రిడ్జ్లో పెడితే అది ఫ్రెష్గా ఉంటుందండి ఎన్ని రోజులైనా. ఇలా ఒకటి ఇలా పెట్టాను. పుదీనా అయితే అట్లా కట్ చేసేసుకొని క్లీన్ చేసేసుకొని మన బాక్స్ ఉంటుంది కదండి, బాక్స్లో కింద క్లీన్ చేసుకున్న తర్వాత అది మన వెట్ క్లాత్లో వేసి వెట్టంతా తుడిచేసి డ్రై అయిపోయిన తర్వాత మనం బాక్స్లోకి స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఆ బాక్స్లో కూడా కింద అడుగున పేపర్ వేసి పైన కూడా పేపర్ పెట్టి సేమ్ అండి, కొత్తిమీర కూడా అలాగే సేమ్ అలాగే స్టోర్ చేసి పెట్టుకోవాలి. కింద పేపర్ వేస్తే ఏదన్నా తడి ఉంటే, ఎక్స్ట్రా తడి ఏదైనా ఉంటే పీల్ చేసుకో పీల్ చేసుకుంటుంది కాబట్టి అలాగ నేను కొత్తిమీర పుదీనా ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకున్నప్పుడు అలాగ స్టోర్ చేసి పెట్టేస్తానండి. అలా స్టోర్ చేసి పెట్టుకున్నప్పుడు మనకి అన్నిట్లో కొత్తిమీర పడుతుంది కదా, అన్ని కర్రీస్లలో కొత్తిమీర అనేది కంపల్సరీగా యూస్ చేస్తాము. ఈ పుదీనా అంటే మన పుదీనా రైస్ చేసుకోవచ్చు, మళ్ళీ మన బిర్యానీలలో ఫ్రైడ్ రైస్లలో వాటిల్లో వాడుకున్న వాడుకోవచ్చు. ఎక్కువ కొత్తిమీరతో అన్ని కర్రీస్లలో కొత్తిమీర వాడతాము, అన్నిటిలో కొత్తిమీర ఉంటుంది కాబట్టి కొత్తిమీరని కొంచెం ఎక్కువగా కింద అది పేపర్ పెట్టి తడి ఏం లేకోకుండా జాగ్రత్తగా పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉంటుందండి కొత్తిమీర. ఇలాగ నేను చేసుకు అలాగా శుభ్రం చేసి స్టోర్ చేసి పెట్టుకున్నానండి కొత్తిమీరని. అది మార్కెట్కి వెళ్ళేసి అలాగా తెచ్చుకొని అన్నీ క్లీన్ చేసుకొని స్టోర్ చేసి పెట్టి పెట్టుకొని ఎక్కువ కొన్ని రోజులు ఒక వన్ వీక్ టూ వీక్స్ అలా వస్తాయండి మనకి. ఇది సేమ్ ప్రాసెస్. మన కరివేపాకు కూడా, కరివేపాకు అన్ని వంటల్లో కరివేపాకు కూడా యూజ్ చేస్తాం కదండి. కరివేపాకు కూడా మనము ఆ సేమ్ అలాగే చేయాలి. ఇక్కడైతే బాటిల్లో పెట్టిన కొత్తిమీర చూ కొత్తిమీరని అదైతే ఫ్రెష్గా ఉందండి. అది అదైతే ఫ్రెష్గా ఉంటుంది. అది అది ఫ్రిడ్జ్లో ఉంటుంది కదండి, అది ఫ్రెష్గా ఉంటుందండి. Subscribe my channel.